సూపర్ స్టార్ రజినీకాంత్ గారిని చూడడానికి ఇప్పుడే చెన్నైలోని అపోలో హాస్పిటల్కు చేరుకున్న నందమూరి బాలకృష్ణ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి రజినీకాంత్ గారి ఆరోగ్యం విషయం వస్తే మాత్రం తను గత రెండు రోజులుగా తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. కడుపు నొప్పితో తను చెన్నైలోని అపోలో హాస్పిటల్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే తన ఆరోగ్య పరిస్థితి ఏంటి అంటూ అర్థం కాక ఫ్యాన్స్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే సూపర్ స్టార్ రజినీకాంత్ గారి హెల్త్ బులెటిన్ను విడుదల చేయాలి అంటూ డిమాండ్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా విజ్ఞప్తి చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే సూపర్ స్టార్ రజినీకాంత్ గారిని హెల్త్ బులెటిన్లో చూశారు. తనకు ఏం ప్రాబ్లం లేదు, తను బాగానే ఉన్నారు అంటూ తెలిపిన వైద్యులు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఈ విషయం తెలిసిన నందమూరి బాలకృష్ణ గారు ఇక రజినీకాంత్ గారిని చూడడానికి చేరుకున్నట్టు తెలుస్తుంది. అయితే రజినీకాంత్ గారిని చూసిన డాక్టర్సు తనను త్వరలోనే డిశ్చార్జ్ చేస్తామంటూ తెలిపారు. ఆ విషయం విన్న అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక తను బాగానే ఉన్నట్టు రజనీకాంత్ గారి వైఫ్ లతా గారు తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.